ప్రభుత్వాన్ని ఎన్నుకున్నందుకు మీకు అందరికీ కృతజ్ఞతగా తెలియజేయాలన్న ఆలోచనతో ఈ రోజున ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. ముఖ్యంగా కావలిలో ఈ రోజున ఒక మంచి కార్యక్రమానికి నాంది పలికితే నాంది పలికిన తడువుగానే దేవుడు ఆశీస్సులు కూడా మనకు ఉన్నాయన్నట్టుగా ముఖ్యంగా ఇరవై ఆరు వార్డు, ఎందుకంటే ఇరవై ఆరో వార్డును ఎన్నుకోవడానికి ప్రధానమైనటువంటి కారణం కావలిలో తొంభై తొమ్మిది వార్డులుంటే ఒక్క ఈ వార్డులో వైసీపీకి డెబ్బై ఎనిమిది ఓట్లు మెజార్టీ వచ్చింది. చప్పట్లు కొట్టకూడదు, ఏడవాలి మనం. ఎందుకంటే ఇక్కడ అందరూ కూడా నాయకులే. వీళ్ళ స్థాయిలు వార్డులకు పనికిరావు, కానీ ఎక్కడెక్కడో తిరిగి ఏదోదో చించాలనుకుంటున్నారు. తమ్ముళ్ళు, అన్నలు తెలియజేస్తున్నా, ఏడుండేది కావ్య, చూసుకుందాం. హైడ్రా స్టార్ట్ అయింది, కృష్ణారెడ్డి హైడ్రా స్టార్ట్ అయింది. మీ ఎగసికాలు మీ ఎగసికాలు చూస్తూ వరకు అందుకనే వర్షం కూడా స్టార్ట్ అయింది. ఎప్పుడు దేవుడు ఆశీస్సులు కావ్యకున్నాయి. కల్మషం లేని కావ్య కృష్ణారెడ్డి, కల్మషం లేని కావ్య కృష్ణారెడ్డి ఎప్పుడు కూడా కష్టాన్ని నమ్ముకున్నాడు. కార్యకర్తలకు నిరంతరం అండగా ఉండేవాడు, నిరంతరం కార్యకర్తలకి సేవ చేసేటువంటి నాయకుడు కావ్య కృష్ణారెడ్డి ఉన్నాడు. కానీ ఎగసికాలు పనికిరావు, ఈ వర్గాలు పనికిరావు, కులాలు లేదు, మతాలు లేదు, వర్గాలు లేదు. కావలిలో ఉండేది ఒకే ఒక తెలుగుదేశం, అది చంద్రబాబు తెలుగుదేశమే. ఈ కథలు ఈ కథలు ఇక్కడ జరగవు. ఈ పలుకుతున్న ఇరవై ఆరు ఇరవై ఆరు వార్డు నుంచే వద్దినేని వెంకటేశ్వరుని, గంగినేని వెంకటేశ్వరుని ఇన్ఛార్జిగా పెడుతున్నా. ఇక్కడ ఉండేది ఒకే ఒక నాయకత్వం, అది గంగినేని వెంకటేశ్వర నాయకత్వం అయితే నడవబోతుంది. ఇక్కడ ఎవరైనా రావాలంటే గంగినేని వెంకటేశ్వర నాయకత్వంలోనే నా దగ్గరకు రావాలి. అది జరిగి తీరుతుంది. ఒకే నాయకత్వం కింద పనిచేస్తున్నాం. తెలుగుదేశం కార్యకర్తల అండదండలతో, బీజేపీ జనసేన కార్యకర్తలతో ఇక్కడ నడుస్తుంది తప్ప ఇంటి ఇంటికి నాయకత్వం వహిస్తే కుదిరే ప్రసక్తే లేదని కూడా పార్టీకి అండగా ఉండాల్సిందే, పార్టీకి లాయల్గా ఉండాల్సి. ఎన్ను పోటీదారులు తెలుగుదేశానికి ఎన్ను పోటీ పడిన దొంగలు ఈరోజు తెలుగుదేశం అంటున్నారే, ఇది ఎంతవరకు సమంజసమని ఒకటి అడుగుతున్నా.
మన మంచి ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా ఈరోజు మొదటి కార్యక్రమానికి మన ప్రియతమ ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు విచ్చేసి మా వార్డులో జరిగే కార్యక్రమాన్ని అందరి తోటి మీడియా మిత్రులు కానీ, మా కొలీగ్స్ కానీ, మా తోటి నాయకులు కానీ అందరూ కలిసి దిగ్విజయంగా ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసినందుకు మొదటగా మా వార్డు కార్యకర్తలకి, నాయకులకి, నా తోటి మిత్రులకి అందరికీ ధన్యవాద ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇందులో భాగంగా ఈరోజు మన ప్రియతమ ఎమ్మెల్యే గారు కావ్య కృష్ణారెడ్డి గారు ఈరోజు నన్ను ఈ వార్డుకి ఇన్ఛార్జిగా ప్రకటించినందుకు ఎమ్మెల్యే గారికి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా ఎమ్మెల్యే గారు నాకు అప్పగించిన ఈ బాధ్యతని సక్రమంగా నిర్వహించి ఈ వార్డు ప్రజలకి అలాగే మా ఎమ్మెల్యే గారికి మంచి పేరు తీసుకొచ్చి కావలి టౌన్లోనే ఇరవై ఆరో వార్డు అంటే అత్యధిక మెజార్టీ వచ్చే వార్డుగా మరియు కావ్య కృష్ణారెడ్డి గారికి మంచి పేరు తీసే తీసుకొచ్చే విధంగా కష్టపడి ఆయనకి మెప్పు పొందేదానికి శాయశక్తులా కృషి చేస్తానని ఇందుముఖంగా అందరికీ తెలియజేస్తున్నాను. ఈ రోజు నుండి వార్డులో ఎవరైనా సమస్య ఉన్నచో నేను ఇరవై ఆరో వార్డు ఎక్స్ కౌన్సిలర్ గ్రూప్ అని పెట్టున్నాను. దాంట్లో నా నెంబర్ ఉంది. దానికి కానీ నా పర్సనల్ నెంబర్ ఎక్కువగా రేపు పంపిస్తాను. విజిటింగ్ కార్డు వేసి డోర్ టు డోర్ పంపించాలని చూస్తున్నాను. పంపించిన తర్వాత అందరూ పబ్లిక్ ఎవరైనా కూడా ఏ టైంలో అయినా నాకు ఫోన్ చేయొచ్చు, మా గ్రూప్లో మెసేజ్ పెట్టొచ్చు. వెంటనే స్పందించి వాళ్ళకి కావాల్సిన పనిని ఎంత త్వరగా ముగించి వాళ్ళ చేత మన్ననలు పొందే విధంగా కృషి చేస్తానని మీడియా ముఖంగా అందరికీ తెలియజేస్తున్నాను.
మీ నెంబర్ చెప్పేసేయండి.
నా number nine two nine zero one three one four three seven. ఈ నెంబర్కి కాల్ చేసినా ఇరవై ఆరో వార్డు ఎక్స్ కౌన్సిలర్ గ్రూప్ అని వాట్సాప్ గ్రూప్ ఉంది. ఆ గ్రూప్లో మ్యాక్సిమం మా వార్డులో ఉండే అందరికీ గ్రూప్లో చేర్చున్నాను. అంద ఎవరైనా గ్రూప్లో తెలియజేసినా నాకు ఫోన్ చేసినా అత్యంత త్వరగా స్పందించి వాళ్ళకి కావాల్సిన పనులు పూర్తి చేసి నా ద్వారా కాకపోతే ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళి ఎమ్మెల్యే ద్వారా కూడా పూర్తి చేసేదానికి కృషి చేస్తానని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తా ఉన్నాను. Thank you.